దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాలు. దేవాతి దేవుడు మనలను ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ దినమంతా కూడా ఆయన కృపలో, ఆయన కాపుదలలో మనందరం భద్రపరచబడుదుముగాక. దేవాతి దేవుడు ఈ పూట కొరకు మనకిచ్చిన ఒక మంచి మాట, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఈ మాట రాయబడింది. చాలా అద్భుతమైనటువంటి మాట. ఈ రోజున చాలాసార్లు చాలామంది భాగ్యము సంపాదించుకోలేకపోవడానికి కారణం సోమరితనమే, చురుకుగా నుండకపోవడమే. అది ఏ భాగ్యమైనా, ఈ లోక సంబంధమైన సిరి సంపదలైనా, ఆత్మ సంబంధమైన భాగ్యమైన, ఎందుకంటే బైబిల్లో రాయబడి ఉంది, నా సన్నిధిలో నిలుచు భాగ్యము నీకు ఇస్తాననుంది. అంటే ఆయన సన్నిధిలో నిలిచేది కూడా భాగ్యమే, అది కూడా ఒక గొప్ప సంపదే. కనుక అది ఆత్మ సంబంధమైన సంపదైనా, అలాగే భూ సంబంధమైన సంపదైనా, అలాగే ఎలాంటి అభివృద్ధి ఆశీర్వాదమైన దేంట్లో దాచబడి ఉందంటే చురుకుదనంలో. ప్రియులారా, సోమర్తనాన్ని విడిచిపెట్టి చురుకుగా నుంటే, చురుకుగా నుండుట నేర్చుకుంటే తప్పకుండా మనము భాగ్యమును సంపాదించుకుంటాం, భాగ్యవంతులుగా మారతామనేది ఈ యొక్క వచనంలో ఉన్నటువంటి మాట. కనుక ముఖ్యంగా దేవుని పిల్లలైన వారు తప్పకుండా చురుకుగా ఉండాలనేది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక. ప్రియులారా, లేజీగా సోమర్తనంగా ఉండడం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే గనక ఆయన చేతిలో వాడబడిన ప్రతి ఒక్కరూ, ఆయన సన్నిధానమందు గొప్ప పేరుగాంచిన ప్రతి భక్తుడు ఏదో ఒక పని, ఏదో ఒక చర్య చాలా అద్భుతంగా కష్టపడే వ్యక్తులే బైబిల్ గ్రంథంలో దేవుడు ఎంపిక చేసుకున్నాడు. కనుక ఈ రోజున దేవుని యొక్క సముఖంలో చురుకుగా నుండే భాగ్యము, చురుకుగా నుండాలనే కోరిక దేవాతి దేవుడు మనందరికీ కూడా దయచేయాలని మనసారా కోరుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. ప్రభు మనలను దీవించునుగాక.